మరి రాముని పక్క వంటి వంట పెట్టింది. అవ అమ్మవారి ఎల్లమ్మ ఆకుపచ్చని చీర కట్టింది, అద్దాలు దగ్గర ఎక్కడికన్నా వదలనుకోని ఆ యొక్క ఎల్లమ్మ తల్లి అవ కంచుకోరి బిండ పట్టుకొని అవ బయలుపోతున్నది రేణుగా ఎల్లమ్మ. తల్లి ఎప్పుడు వస్తున్నదో ఆ తల్లి వచ్చేదో వల్ల అచ్చమల్ల నిచ్చమల్లే బొట్టు వల్లే పోసంగి వల్లే సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోటలు. ఆ తోటల్లా నాలుగు మూలల బాయి నందనాల బాయి ఎప్పుడున్నదో ఆ బాయి కాడికి వచ్చింది ఎల్లమ్మ. ఈ బాయిల పడి చచ్చిపోతనుకున్నది కానీ నేను చచ్చిపోయినట్టయితే లోకమేమంటది? అప్పప్ప రేణుక ఎల్లమ్మ మొదలేక అన్నది కొడుకును, భర్త లేక అన్నది ఆ పిల్లగల్లను కొడుకు పెట్టే బాధలకు ఆగలేక బాయిల పడి సచ్చిందా అని అనరాని మాటలు అంటరాని రేణుక ఎల్లమ్మ. అగో ఆకుపచ్చని తీరా కొడవంగు నింపింది, అంశబాల కట్టింది, లేశాంత గుండు తీసుకొచ్చింది, బావి లోపల ఎత్తేసింది. ఓ తల్లి గంగదేవి, నా కొడుకు ఎప్పుడైనా లేచి నా జాడ పట్టుకొని వస్తాడు, నా కొడుకు వచ్చేదాకా ఈ నీళ్ళల్ల బుడగలు ఇట్లనే రావాలని దీవెన పెట్టింది రేణుగా ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ అక్కడికి వెళ్ళడితో పట్టుకొని తల్లి ఎప్పుడు వస్తున్నదో మరి ఒక కాట్నాల గడ్డని కళ్ళ చూసింది రేణుగా ఎల్లమ్మ. ఈ కాట్నముల పడి చచ్చిపోతానుకున్నది. కాట్నముల పడి చచ్చిపోతే లంగ పేరు వస్తది, దొంగ పేరు వస్తది, నా ప్రాణం పోతనుకున్నది. అవ అటువంటి కొరగము నింపింది, ఆ యొక్క పైడి దగ్గర చెట్టు కట్టింది. నా కొడుకు వచ్చేదాకా ఈ అటువంటి మండే కాట్నం ఇట్లనే కాలుకుంటూ ఉంటాన దీవెన పెట్టి ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ అడవితో పట్టుకొని రామా రామా, ఇక అడి మాట పట్టుకొని రామా రామా, ఇక ఎల్లమ్మ రామా రామా, మీద ఎండా కొట్టరా కింద ధరణి కాలరా, మీద ఎండా కొట్టరా కింద ధరణి కాలరా, మాయినాటి ఎండలు మళ్ళీ కొడుతున్నాయి, దగరపు ఎండలు దంచి కొడుతుంటే ఎండల వేడికి పంటల వెగలకు ఆ యొక్క కాళ్ళు ఎప్పుడు కాలుతున్నాయో ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి పోతంటే కాళ్ళు కాలుతంటే అబ్బ నా కాళ్ళు కాలుతున్నాయి అని అమ్మవారి ఎల్ల వెనుకకు మరి ఎప్పుడు చూసిందో అమ్మవారి రేణుక ఎల్లమ్మ సత్యాన పుట్టింది. సమన వీరురాలు వరాన పుట్టిన వర పుత్రిక రేణుక ఎల్లమ్మ. ఆమె పుట్టల్ల పుట్టింది, పెట్టల్ల పెరిగింది, సత్యవంతాలు రేణుక ఎల్లమ్మ. ఎడమ కాళ్ళు లేపితే బండాలు కాలుతున్నది, కుడి గాలి లేపితే పందు గువ్వరాలుతున్నది. ఎల్లమ్మ అడుగు లోపల గుక్కుల వాసన కుప్పు కుప్పు అని వస్తున్నది. అబ్బబ్బా నా కొడుకు పరశురాముడు నాడుగు దారం పట్టుకొని వస్తాడని ఇక్కడ తల్లి రేణుక ఎల్లమ్మ. ఇక టెగుడాకులు బావట రామా రామా, ఇక అడుగుల మీద పావట రామా రామా, టేకుడాకులు అడుగుల మీద కప్పుతుంది రేణుక ఎల్లమ్మ. టేకు చెట్లు ఏమన్నాయి? ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, నీ బంగారం అసొంటి అడుగుల మీద మా యొక్క ఆకులు కప్పుతాను చల్లని దీవెన పెట్టున్నాను ఎప్పుడన్నాడో రానున్న కాలం లోపల బంగారం కంటే మీకే ఎక్కువ విలువ ఉంటుందని దీవెన పెట్టింది. ఒక్క కొన నడిస్తే అటువంటి పసుపు సాయ ఉండాలి, ఒక కొన నడిస్తే ఎర్రగా కుంకుమ సాయ ఉండన్నారు. దీవించి దీవెన పెట్టింది మా తల్లి రేణుకి ఎల్లమ్మ. ఓ మామ గాలి లేవా, ఎంత గాలి వచ్చినా కానీ అడుగుల మీద అటువంటి ఆకులు లేవద్దని దండం పెట్టి ఇక ఆడికెళ్ళి రేణుకెళ్ళి రామా రామా, ఇక అడవితో వచ్చినది రామా రామా, ఇక అడవి బాటలే వచ్చినది రామా రామా. కలకల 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 కన్నీరు తీసుకుంటా అడవికి ఎప్పుడు వస్తున్నదో ఏడేడు పద్నాలుగు అడుగులు దాటుకుంటా వచ్చింది. వచ్చే వరకల్లా ఏడేడు గంగలు పారుతున్నాయి. గంగ వడ్లల్లో కూర్చున్నది రేణుక ఎల్లమ్మ కలకల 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 కన్నీరు తీస్తున్నది. ఒరి పరశురామ, నీ పేరు పెట్టల్లో రాలేని బాధలు పెడుతున్నావు కొడుకా అని అమ్మవారి ఎల్లమ్మ అవి అర్ధగంట సేపు అలా తేరింది. అవి అటు ఇటు చూసి చూసేవరకల్లా ఎలుక చెట్టు ఎప్పుడు కనిపిస్తున్నదో ఆ ఎలుక చెట్టుని కల్లా చూసి ఏమన్నది, ఆ కొమ్మ కొమ్మకు కోటి వేల కాయలు ఉన్నాయి. ఈ ఏదన్నా ఒక ఎలికాయ లోపల సాక్కుంటా అనుకున్నది ఎల్లవ్వ తల్లి. ఒరేయ్ పరశురామ, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు గడవాలే. ఇక నీ తాతకు నీ ముత్తాతకు దొరకనాని ఎల్లమ్మ తల్లి. పుట్టల్లో పుట్టింది, పెట్టల్లో పెరిగింది, తవ్వడి గవ్వలు, తల సిక్కులు, మాడే గవ్వలు, మల్లదండలు, వడ్డడి గవ్వలు, వంగలు మువ్వలు, కుంచడి గవ్వలు గుచ్చుల పెంచుకొని మనవినే బావుల బట్టి మట్టలు పెట్టింది, నాకు బావుల బట్టి నడి కట్టి కట్టింది, చేరుపోతుల బట్టి చెడ కొప్పులేసింది. సత్యమంత్రాలు రేణుక ఎల్లమ్మ ఇక్కడ బండారి కొట్టుకుంటే ఆ ఎలికా లోపల బంగారు లింగమై సాక్కున్నది రేణుక ఎల్లమ్మ.
ఆగో అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎలకాయ లోపట ఎవరి పరశురామ ఇక చూడురా నీ తాతకు దొరకరా నీ ముత్తాతకు దొరకరా పరశురామ నా మహిమ చూడురా పరశురామ. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ల రాక నీ తా నా తాడ ఎవరికి దొరకద్దా అని ఎలకాయ లోపట ఎప్పుడు అటువంటి ఆ తల్లి నీలమై ఉన్నదో ఎల్లమ్మ సంగతి ఎలకాయ లోపడ ఉండని అరగంటాయ గంటాయే. ఆగో ఎడవకున్న పక్క కుడికి బొర్లిండు, కుడికున్న పక్క ఎడవ బొర్ల వరకు కన్న తల్లి ఎల్లమ్మ కనిపించలేదు. ఓ లోకులారా, దిక్కు అంటే వేసిండు పరశురాముడు. ఓ లంగెల్లి, ఓ దొంగెల్లి, ఓ బతుమాషెల్లి, ఓ బాడు కావెల్లి బాబు తాడ చెప్పు అంటే బదర్లు పట్టుకొని పోయిన వాళ్ళ రేణుక ఎల్లమ్మ అని అది చూసే వరకు తోడబుట్టే చెల్లె కనిపించింది. నా చెల్లెలే గౌరవ గౌరవ,
నా చెల్లెరా గౌరవ గౌరవ,
చెల్లెలే గౌరవ గౌరవ,
నా చెల్లెరా గౌరవ గౌరవరా,
మన తల్లి తాడ చెప్పరాదే నా చెల్లెలా,
ఆ తల్లిదాడు చెప్పరాదే నా చెల్లెరా,
తల్లి తాడ చెప్పరాదే నా చెల్లెలా,
ఏ తల్లిదాడు చెప్పరాదే నా చెల్లెరా,
ఇక మంచి వాడకమ్మ నా చెల్లెలా, ఏయ్ మరణా ఉన్నదమ్మా నా చెల్లెలా,
ఏ మంచి వాడకమ్మా నా చెల్లెరా, ఏ మరణ ఉన్నదమ్మా నా చెల్లెరా,
చెడ్డ మాట చెప్పదుంటే ఓ చెల్లెలో,
ఏ చెడ్డ మాట చెప్పేది ఉంటే ఓ చెల్లెరా.
ఓ చెల్లె గౌరవ్వ, అటువంటి మన తల్లి దార నీకు తెలిసి ఉంటది, ఆవు దార పిల్లకు తెలుసుంటది, పిల్ల దార ఆవు తెలిసి ఉంటుందో అంటారు. మన తల్లి ఎల్లవ ఎటు వేయిందో ఎక్కడికి వేయిందో మన తల్లి దార చెప్పరాదే ఓ రేణుకా.
తల్లిదాడు చెప్పరాదే ఓ చెల్లెరా.
ఓ చెల్లె ఓ చెల్లె గౌరమ్మ, తల్లికు పిల్ల కెరక, పిల్లకు తల్లి కెరక అన్నారు.
అయ్యా చెప్పు ఓడి
చెల్లె గౌరమ్మ వెటువైందో అవ్వదాడ చెప్పు అని అన్న పరశురాముడు అడగంగానే తల్లి చెప్పిన మాట యాది కచ్చి ఆ యొక్క అటువంటి గౌరవ ఏమన్నది, నా అన్నలార రాముడారా నా రాముడు,
ఓడి
రాముడా రామ రాముడా,
నా అన్నలార రాముడారా నా రాముడా,
నా అన్నరాడు రాముడా రామో రాముడా,
అన్నం తిన్నాక అన్నా ఓ రాముడా,
ఏ అన్నం తిన్నాక అన్నా ఓ రాముడా.
నువ్వు అన్నం తిన్నాక నేను అన్నం తిన్నా, మీరెట్లా వండుకున్నారు మీరు గట్లనే వండుకున్నా అన్న ఎటువైందో నాకు తెలియదు అన్నయ్యా.
తెలియదా తెలియదా? ఓ చెల్లె గౌరవ్వ, అటువంటి అయినా కానీ జాగ్రత్త మన తల్లి దార నాకు తెలవదన్నావు కాబట్టి అని కలగల రాముడు కాదలు పెట్టేనా
అన్న అన్న
కడగడ రాముడు కాతలు పెట్టా.
కడగడ తాతలు కూడా ఉన్నాడు, ఎడమ చెయ్యి లేపుతున్నాడు, ఎడమ చెంప మీదికెళ్ళిన ఒక్క దెబ్బ ఆరో దెబ్బ కొట్టేనా.
చల్వై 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 చల్వై. ఏ ఒక్క దెబ్బ ఆరో దెబ్బ కొట్టారా?
ఎడమ చెయ్యి లేబట్టి తల్లిదారు ఎప్పుడు అంటే చెప్తలేవా అని ఎడమ చెయ్యి లేబట్టి ఎడమ చెంప మీదికెళ్ళి ఒక దెబ్బ కొట్టిండు. నా
అడ్డబట్ట కట్టుకున్నా ఎడమ నేను ఉన్నాను మొగోడు ఉన్నవురా చెల్లారు చూడకుండా చెయ్యెత్తి కొట్టివారా. నా అన్న భూలోకం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, అటువంటి మానవులు ఎంతో మంది వెలిసేది ఉన్నది. రానున్న కాలం లోపల చెల్లెని కొట్టినావు కాబట్టి చెల్లెని కొట్టిన చెయ్యైన కానీ అని చెయ్యత్తం పెట్టుకోని అన్నా నువ్వు వైకుంఠవాలేనా అన్నో.
అయ్యో ఉప్పలమై పుట్టవాలే నాన్న,
ఇక సట్టించి శాపనాలు గౌరవ్వా, ఇక శాపనాలు పెట్టినది గౌరవ్వ.
ఇక కట్టించి శాపనాలు గౌరవ, ఇక శాపనాలు పెట్టినది గౌరవ.
ఓ అన్నా పరశురామ నన్ను ఆడిబిడ్డను చూడలేక ఎడమ జైలు గల్లి నగ్గ పదివి గల్లి నన్ను దెబ్బ కొట్టినావురా. రానున్న కాలం ముట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది, ఉసిళ్ళ పంటల ప్రజలు పుట్టేది ఉన్నది, పైకి వచ్చేది ఉన్నది. రానున్న కాలం లోపల చెల్లెలు కొట్టిన వాడు అటువంటి కానీ ఐదు ఏళ్ళు పెట్టుకొని ఉప్పలమై పుట్టనన్నది. ఒరే తమ్ముడా తప్పిగా నేను పోతున్నా పైచోది నేను పక్కని ఎడతాన్ని ఇక్కడ వచ్చిన దాన్ని ఓడించేటోడిని కాదు. దేవలోకానికి దేవి చేస్తా, ఆధార లోకానికి పట్టుకత్తా, ఇక చూసుకో. దాన్ని పట్టుకొచ్చి అటువంటి ఎప్పటో లైన్లో పెట్టి దాని ప్రాణం లేకపోతే పరిశరాముని కాదాని లింగాల చెల్ల నడుముకొని గండ్ర కొట్టని భుజమందు పెట్టుకొని రముడే లేరు, ఏ రముడే లేరు, నా తీరుడే లేరు, ఏ వా తీరుడే లేరు, అడుగు తీసి అడుగురా అడుగులట్ట ఉంటేరా అత్తగరంగు నీరో నల్లని వాడు అయ్యా కోటి బొమ్మలాగాడు ఆశికి కలగట్టావట్టే రామారా రాముడల్ల పోతున్నాడమ్మా. పరశురాముడు గండగొట్టలు పట్టుకొని ఎప్పుడు పరశురాముడు గంగ ఆ గోలనాడు సోనాల బాయిగల్ల పడ్డది. వారాకులారా బోనాల బాయికి అటువంటి కన్న తల్లి సీరున్నది. ఓ అబ్బా అటువంటి బాయిలవాడి సచ్చిందా అని ఇల్లున్న వారే అమ్మా నాకెట్ట దొరకన్నా అని. ఓ అమ్మ అటువంటి శివునికి చిన్న పిల్లని చిన్నారి గంగదేవి మంచి వాట కొద్ది ఊటరిల్లు కిందికి చేసి ఉసుక తెప్పల మీద ఎత్తిన బతుకుతావు గాని పాతాళ లోకం లోపట నీ ముక్కు దిగెక్కి పాతాళ లోకం దొక్కుంటే ఆగో పాతాళ గంగవై పుడతావు అన్నాడు ఆ పరశురాముడు. గంగదేవికి మల్యమైంది. అబ్బో అబ్బో వీని కర్రె మొదలారం చెప్ప కర్రోడు వచ్చిండు, వీనితోడు పెట్టుకుంటే నాకు తెల్లారబోదు పొద్దు ఊకపోదా అని గొర్రెల బండారి ఆ నీళ్ళల్లో కొడితే ఊట నీళ్లు కిందికి చేసి ఆగో ఉసుక దెబ్బల మీద వేసింది ఆ గంగదేవి. ఇక చూసుకోవాలి పరశురామన్న వరకు అయ్యో అయ్యో ఎక్కడ వాయలు అంజల్ని దొంగెల్లి పౌరులు వెళ్ళి అని పరశురాముడు గాథలు పెట్టుకుంటూ పోతంటే ఆగో కాట్నాల గడ్డలు కనిపించినాయి. కాట్నాలు కాలే కాట్నాలు కాలుతున్నాయి, కూలే కాట్నాలు కూడుతున్నాయి. ఆగో అటువంటి గాని కాట్నాలు చల్లారాక ఉన్నాడు. ఆగో అటువంటి కాట్నాలు చల్లారినాక బొక్కలు తీసిండు, తూర్పాల పట్టిండు, బొక్క బొక్కలే పాయే. ఏ ఎల్లి ఇక్కడ పోతివే లంగెల్లి దొంగెల్లి పౌరుపులెల్లి బాల సంత ఎల్లి బాబు దాడ చెప్పమంటే బదర్లు పట్టుకొని ఉరుకుతావే బతుమాసి బొక్కలతో చేస్తున్న నిన్ను బెదిరించటోని నేను కాదా అని పరశురాముడు పోతంటే ఎల్లవ నడిచిన అడుగు జాడల్లా ఆగో గుజ్జుల పొగలు గుప్పు అంటున్నాయి, మైసత్తి పొగలు లేస్తున్నాయట. ఆగో అలనాడు గాలిదేవుని పిలిచి ఒరే తాతారా గాలిదేవా, తాతరార గాలిదేవా గాలిదేవా, తాతరార గాలిదేవా గాలిదేవా, ఎక్కడ నువ్వు ఉన్నవురా గాలిదేవో, ఒరే తాత గాలిదేవా, అతను ఆడిదాని ఆకుల మీది అటువంటి అడుగుల మీది ఆకులు తీయాలి అని కీక పెట్టే వరకు ఆగో అడిగాలి సుడిగాలి వచ్చి ఆగో ఆకులు లేచిపోతున్నాయి. ఓ తల్లులారా ఇక్కడ లేకపోయే లంగెల్లి దొంగెల్లా అని పరశురాముడు రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ గండ్రగొట్టనే పట్టుకున్నడే కోదండ రామ. అడవి దొంగలు పట్ట ఉన్నడే కోదండ రామ. అరే కేడు దింపుతున్నాడో ఈ కోదండ రామ. గండ్రగొట్టని కేడు దింపినా కోదండ రామ. ఎక్కడ పోతువే లంగెల్లి దొంగెల్లా అని పరశురాముడు గడగడ గడగడ గాత పెడితే ఎలియ గుడ్డోడు కోచు రోమాల గల్లవాడు అంత చేరు మెదడు గల్లోడు. అటువంటి ఊగరి గంటలు ఊగుతాయి, మూగరి గంటలు మోగుతాయ్యా. ఇయ్య రాముడు ఎడతవ్వాలో ఇయ్య రాముడు ఎడతవ్వాలో ఎల్కారు సరకల్లాదు
ఏ రాముడు ఏడు సవాలు బాల, ఏ రాముడు ఏడు సవాలు బాల, ఏ ఎల్కారు చాలి కల్లాదు తేరా, ఏ ఎల్కారు చాలి కల్లాదు తేరా, ఏ ఏమని మాటలు మాట్లాడతాడు, ఏ ఏ ఏమని మాటలు మాట్లాడతాడు, ఏ ఏమని జ్ఞానం జ్ఞానం అంటాడు.
ఎల్కారు సరకల్లాదు ఏమని మాటలు మాట్లాడంటాడు, ఏమని మాటలు మాట్లాడంటాడు, ఏమని జ్ఞానం జ్ఞానం అంటున్నా. అరే రే ఎలకాయకు కీడికే ఉన్నాయి తొవ్వలు ఎలక చెట్టు కాడికి
ఆ
ఎక్కడ వాయ రేణుక ఎల్లమ్మ అని ఎలక కాయలక చెట్టు కాడికి వచ్చి ఎలక చెట్టుకు తలాపు పెట్టుకొని పందుగోలు గొడ్డులు గండ్రగొడ్డలు పెట్టుకొని ఆగో ఎలక చెట్టు కింద వండుకున్నాడు ఆ పరశురాముడు.
ఆ ఆ ఆ ఆ
పరశురాముడు ఎప్పుడు వండుకున్నాడు కన్న తల్లి ఎల్లవ్వ ఎలకాయ లోపట కలకల కలకల కన్నీరు ఇస్తున్నది. నా కొడుక పరశురామ నీ మీద మన్నువాడ కాదురా పరశురామ, దాగున్న చోటికి దయవాయి అత్యావురా, నేనేమి అయ్యాలే కొడుకులు కొడుకులు అంటారు నీ కొడుకులు కట్టయ్యా, బిడ్డలు బిడ్డలు అంటారు నీ బిడ్డలు బిడ్డలు పెట్ట. అన్నల రాజ్యం అడివి రాజ్యం కొడుకుల రాజ్యం కొండ రాజ్యం చేతుకున్న భర్త రాజ్యమే అడిదానికి సమరాజ్యం అంటారు. నాదా నా భర్త ముని రాదు వద్దే వద్దే రేణుక ఎల్లమ్మ కొడుకులు నీవుగా అయితే బిడ్డలు నీకైతే కొడుకులతోటి కోడి కట్ట వస్తుంది, బిడ్డలతోటి లవ్ బాధలు వస్తే అంటే ఎన్ని ఎన్ని బాధలు వచ్చినా కానీ ఓర్చుకుంటానంటే నేనేమి చెయ్యన్నాని కలకల కలకల కన్నీరు తీసే వరకు ఆగో ఎలకాయ లోపల ఉండి ఎల్లమ్మ తల్లి ఏడితే కొత్త కుండ లోపల నీళ్లు వస్తే అటువంటి చెవిట ఎట్ట ఇస్తారో ఒక్క ఎలకాయలకెళ్ళి ఒక్క చెరుకు అటువంటి ఏమి పరశురాముని ఎలబొచ్చ మీద పరశురాముని ఎలబొచ్చ మీద పడే వరకు తిక్కు లేచిండు ఆ పరశురాముడు. మొగులు లేని వాడిని ఎక్కడి నుంచి వెళ్ళొచ్చే ఎక్కడ వెళ్ళి మల్ల భగవానా మల్ల భగవానా రాజుకు భగవానా
మండలం భగవానా, ఏ పక్కన పక్కన రాముడేవా, మంటతో ఉన్నాడు భగవానా, నన్ను ఎవడనుకున్నావు భగవానా, ఎవడనుకున్నది భగవానా, ఏమనుకున్నది భగవానా, మంచి మాటకు భగవానా, దాని మరణ ఉన్నది భగవానా, చెడ్డ మాటకు భగవానా, దాని శరణం భగవానా, ఎక్కడ వాయే లంగెల్లి, ఎక్కడ వాయే దొంగెల్లి, పద్మవాసి ఎల్లుండే బాబు జాడ అడుగుతే నన్ను దింపుతున్నదిరా.
పక్కున పక్కున రాముడేమో మండుతో ఉన్నాడు భగవానా, నన్ను ఎవడనుకున్నది భగవానా, ఎవడనుకున్నది భగవానా, నన్ను ఏమనుకున్నది భగవానా, ఏ మంచి మాట భగవానా, దానికి మరణం ఉన్నది భగవానా, చెడ్డ మాట భగవానా, దాని శర్మం ఇస్తా భగవానా. ఎక్కడ వాయే లంగెల్లి ఎక్కడ వాయే దొంగెల్లి మత్తు మాసి ఎల్లుండే బాబు దాడ అడుగుతే నన్ను దింపుతున్నదిరో. ఎక్కడ వాయే లంగెల్లి దొంగెల్లి అని కండ్రగొట్టలు పట్టుకొని ఎలుక చెట్టుకు ఏలు ఒక్క దెబ్బ భగవాన
ఒక్క దెబ్బ భగవానా, అదే భగవానా, ఏ రాముడు కొట్టే భగవానా, ఏ గుడాల తీరు భగవానా, ఏ గుడాల తీరు భగవానా, ఏ ఎలక కాయలు భగవానా, ఏ తోలుతో ఉన్నాయి భగవానా,
పాడే కొట్టే భగవాన ఏ రాముడు కొట్టే భగవానా, కూడాలు తీరు భగవానా, ఏ కూడాలు తీరు భగవానా, ఎలక కాయలు భగవానా, ఏ తూలుతో ఉన్నాయి భగవానా, తల్లులుగా తల్లుల కాయ భగవానా, అల్లాడిచ్చుకుంటారా కొడుకు కాళ్ళ కాడికే ఎల్లవచ్చే భగవానా, పరశురాముని కాళ్ళ కాడికి ఎల్లమ్మ ఏనాడు వచ్చే వరకు ఎడమ పాదం తీసిండు, కాలు మీద పెట్టే కాలు మీద పెట్టి నువ్వు రంగెల్లి కొంగెల్లి రూపులెల్లి భారత్ అంటే ఎల్లి ఏ ఎల్లి ఎల్లవే ఎల్లమ్మో ఎల్లమ్మ, ఎల్లి చూడవే ఎల్లమ్మో ఎల్లమ్మ,
ఏ తల్లుల కాయల భగవానా, అల్లాడిచ్చుకుంటారా ఏ కొడుకు కాళ్ళ కాడికి ఏ ఎల్ల వచ్చే భగవానా. ఏ ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ ఎల్లమ్మ, ఎల్లి చూడవే ఎల్లమ్మ ఎల్లమ్మ,
కళ్ళవర్తినే ఎల్లమ్మో ఎల్లమ్మ, కత్తి కొక్క ముక్కనే నిన్ను ఎత్తా.
ఎల్లమ్మ ఎల్లమ్మ, కంది కళ్ళ ఎల్లమ్మ.
ఏ రేణుక ఎల్లి మంచి మాట కొత్తి బయటికి అత్తవార్రా, కండ్ర కొట్టలు తోడు పడితే ముక్కు మీద పడితే ముక్కు ఎల్లి అవుతావు,
ఏ ఏయ్ ఆ ఆ
చేయి మీద పడితే తొంటెల్లి అవుతావు, ఆగో కాలు మీద పడితే గుడ్డి ఎల్లి అవుతావు, కన్ను మీద పడితే గుడ్డి ఎల్లు అవుతావు.
ఆ ఆ ఆ ఏయ్ ఏయ్
ఎల్లు ఎల్లు అని ఆగో కండ్ర కొట్టని చేత పట్టిండు రాముడే.
ఆయ్ రామ.
కన్న కొడుకు రాముడు వచ్చిండు, కన్న కొడుకు లేవట్టి ఎల్లు ఎల్లు అని ఎప్పుడు పిలుస్తున్నాడు.
ఆ
అవ్వలాల అక్కలాల కిచ్చాడు తాతలాల, నా కొడుకు రాముడు దాక్కున్న చోటికి దయ్యమై వచ్చిండు. నేను బయటికి రాకుంటే నా ప్రాణం తీస్తాడే కావచ్చు, నా జీవం తీస్తాడే కావచ్చు అని ఎలికాడ ఉన్న రేణుక ఎల్లమ్మ పిరికడు బండారు ఎప్పుడు ఒళ్ళు మీద కొట్టుకున్నదో అవటి సారూపం ఎత్తింది రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ
ఆ కొడుకును కళ్ళ చూసి రేణుక ఎల్లమ్మ, నా కొడుకు రాడ రాముడా రానా రాముడా,
ఆ నా కొడుక రార రాముడా రామో రాముడా,
నా కొడుకు రా రాముడా రావో రాముడో,
నా కొడుక రార రాముడా రామో రాముడా,
నానా కొడుకని అనుకున్నా అరే అవ్వా.
నేను తాగున్న చోటికి రావో రాముడా,
నేను తాగున్న తోడికి రావో రాముడా,
నువ్వు దయ్యమై వస్తివా రావో రాముడా,
నన్ను దయమాయి వచ్చివారా ఓ రాముడా,
ఇక పొలం పార కన్న కొడుక ఓ రాముడా,
నా పొలం బార కన్న కొడుక ఓ రాముడా,
నీ ఇంటికాడ తమ్ములు రావో రాముడా,
ఏ ఇంటికాడ తమ్ములు రా ఓ రాముడా,
ఇక నీ చెల్ల గౌరవ్వ ఓ రాముడా,
ఇయా నీ చెల్లె గౌరవ ఓ రాముడా,
నీ తమ్ములెంత ఎంత ఉండ్రో ఓ రాముడా,
నీ తమ్ములెంత ఎంత ఉండ్రా ఓ రాముడా,
నీ చెల్లెంత ఎంత ఉందో ఓ రాముడో.
ఇయా చెల్లెంత ఎంత ఉందో ఓ రాముడా.
ఓ కొడుక పరశురామా ఏమో పారన్నది కన్న కొడుకు రాముడిని కుదరకిచ్చింది. కొడుకు వెంబడి పెట్టుకొని తల్లెప్పుడు పోతున్నదో ఆ పరశురాముడు ముందర పోతున్నాడు, తల్లి ఎప్పుడు ఎనుక పోతున్నదో. మలాలా అక్కలాలా నా కొడుకు పరశురాముడు ఇంటికి పోయినాక బాబుదాడు చెప్పాడు నా ప్రాణం తీస్తాడు. బాబుదాడు చెప్పే ఎల్లమ్మ నా ప్రాణం తీస్తాడు, నా జీవనం తీస్తాడమ్మా. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు ఎట్లా గడవాలే, ఇరవై నాలుగు ఏళ్ళు గడవాలే, నా భర్త పేరు చెప్పాలే, నా భర్తను చంపినోడి పేరు చెప్పాను అనుకోని అమ్మవారు రేణుక ఎల్లమ్మ నా కొడుక పరశురామ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ రాకరాను నీ బాబుదారు చెప్పననుకోని అమ్మవారు రేణుక ఎల్లమ్మరా, అమ్మవారు రేణుక ఎల్లమ్మరా, చేరలమ్మవారు రేణుక ఎల్లు గడగ్గడ తాతలు కూడా కట్టబట్టరా ఎర్రని గుడ్లాలు ఎత్తినాది కోపం వల్ల తెల్లని గుడ్లాలు తెచ్చినాది కోపం చూడు పిరికడు బండ చేతుల బట్టి ఒళ్ళు మీద రావట్టుకుంటున్నది.
చాల్బాయి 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 ఒళ్ళు మీద కొట్టుకుంటున్నది.
ఇక పుట్టు పుట్టు రా పుట్టు అంటే రా
పుట్టు పుట్టు రా పుట్టు అంటేరా
రా పన్నెండు బీగాల రా పరుపు బండారా,
పన్నెండు బియ్యారా పరుపు కంటారా
పరుపు బండాయి రా ఎల్లమ్మ పుట్టేరా.
ఏ పరశురామ
పరుపు కంటాయిరా ఎల్లమ్మ పుట్టారా.
ఒరై ఒరై పరశురామాని తాతకు నీ ముత్తాతకు దొరకర పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు గడవాలి. ఎప్పుడు నీ బాబు నాన్న ఎప్పటి అనుకున్నా పరుపు బండాయి పుట్టింది రేణుక ఎల్లమ్మ.
చేలు వెనక రాముడు దొంగ
రాముడు ఉన్నాడు
ఎల్లమ్మరా ఎల్లమ్మ తల్లి
ఎల్లమ్మరా ఎల్లమ్మ తల్లిరా.
పరశురాముడు ఏమిరా ఎల్లమ్మ తల్లాని ఎనక మళ్ళీ చూసే వరకు ఎల్లమ్మ లేపాయే. ఆగో పరశురాముడు అటు ఇటు చూసే వరకు పన్నెండు పుట్ల అటువంటి పరుపు బల్ల బండగనబడ్డది. ఏ రేణుక ఎల్లి ఆగో బండ అయిపోయినవానే రేణుక ఎల్లాని గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకోని ఆగో కాశతురుక వేషం కట్టిండు ఆ పరశురాముడు. బండ మొలలు తయారు చేసుకున్నాడు పరశురాముడు. ఇలా అటువంటి ఆటమైన కన్నులే చేసుకున్నాడు. పరుబండ మీదికచ్చిండు పరశురాముడు. ఏ రేణుక ఎల్లమ్మ మంచి మాట కొద్దిర్రా, ఆగో ఈ మొల వంద మొలలు ఈ బండకేసి కొడుతా, కాలు మీద పడితే కాలు పోతేనేమో కుంటెల్లి వైతావు, చెయ్యిరుతే తొంటెల్లి వైతావు, ఎల్లు ఎల్లువా అని గా గన్ను చేత పట్టుకొని మొల మీద దెబ్బ కొట్ట వేయండో.
బయటికి ఎల్లు
బయటికెళ్ళ ఎల్లమ్మ బయటికెళ్ళు అని అర్చీక పెడతాంటూ పెడ బొబ్బలు లేపుతంటే అబ్బబ్బ నా కొడుకు పరశురాముడు నా ప్రాణం తీస్తాడా అని ఆ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి పిరికడ బండారు పట్టుకోవంగనే మరి ఎప్పటో నిజారూపం ఎత్తింది రేణుక ఎల్లమ్మ. నా కొడుక పరశురామ నీ బండ పంచడు కొడుక నీ కొడుక
అమ్మా ఏ నీ అవ్వ అనుకో అనుకో అనుకోకు నీ అవ్వ నేను అందుకోకే.
కొడుక ఏందిరా
బాపు ఎక్కడున్నాడే?
కొడుక పరశురామ బాబు ఆడ కొడుక.
కులమైనోని కన్నవా, కులం తక్కువని కన్నవా, పుచ్చగానికి అన్నవా, అచ్చగానికి అన్నవే?
శివ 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 భగవంత
హా వీడు మా బాపురా, గాడు మా బాప అని ఇప్పటికైనా చెప్పరాది.
ఓ కొడుక ఓ కొడుక నీ బండ వాంచనురా నీ కళ్ళు ఉంటారా అనరాని మాటలు అనకు కొడుకో.
నన్నెందుకు గోస పెట్టుకుంటాన్నవే? నీ అవ్వ కొడుకు వాళ్ళ ఇక పోతానే ఇంటికి,
నా కొడుక పరశురామా నా కడుపులో పేగులు తీసి పెట్ట మీద ఏకు కొడుకా.
ఇంటికి పోతానే ఇయ్యాల.
నీ ఇంటికి పోయినాక కొడుకో నీ బాబు దాడు చెప్తారా, నీ తమ్ములు ఎంత ఏడుతాన్రో నీ చెల్లె ఎంత ఏడుతాన్రో కొడుకా అని కొడుకులు బదలకిచ్చింది. కొడుకు ఎప్పుడు ముందర పోతున్నారో అమ్మవారు రేణుకెళ్ళమ్మ. నా కొడుకు ఇంటికి పోయినాక బాబు దాడ చెప్పకుంటే నా ప్రాణం తీస్తాడు అన్నదా రేణుక ఎల్లమ్మ. అవో తల్లి ఎప్పుడు వస్తున్నదో, అవో ఈదులు తల్లంటే వైశాఖ వనం ఎప్పుడు ఉన్నదో, వైశాఖ వనం కళ్ళు చూసి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ
అయ్యో రామ రఘురామ రామ అయ్యో రామ రఘురామ రామ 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 రామ
తల్లి ఎల్లమ్మరా ఆటాలు వంతాలు శెట్టి గిరియాలు ఎల్లెల్ల వేదాలు తులసి మంత్రాలు ఆ తల్లి అంటే పుట్టు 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 అంటే
పుట్టు పుట్టు రా పుట్టు అంటేనా అరవై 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 సన్నిధిలో రామ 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 ఎల్లమ్మ ఎత్తినాది రామ రామ.
పుట్టు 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 అంటరా ఆ తల్లిరా ఎల్లమ్మరా వైశాఖరా వనము లోపల తండ్రిరా అవతారము ఎత్తినాది. ఓరి ఓరి పరశురామ నీ యొక్కరా తాతాకురా నేను కొరక ముత్తాతకు నేను కొరక రామాయరా నేను కూడా పోవాలని తండ్రిలో తరం రామ రామ ఎల్లమ్మ ఎత్తినాది రామ రామ. ముందడు రాముడు తండ్రి వెనక తండ్రి అవతారం ఎత్తుకొని ఎల్లమ్మ ఎప్పుడు ఉంటుందో.
ఆగో పరశురాముడు నా కొడుక నా కొడుక పరశురామ ఎంతైనా ఏకుల గల్లా అంత ఆడది వెనక రావాలి అంటారు. నా కొడుక పరశురామ నేనెంతైనా ఆడదాన్ని, నువ్వు ఎంతైనా మొగోనివి కొడుకు. ముందడ వార కొడుకు అన్నది వెనక వెనకకు గోరడు బండారు అటువంటి మీద కొట్టుకొని పుట్టు పుట్టు అంటే నా కొడుక ఆడి వాళ్ళకుంటే అరవై ఆరు పనులు నా కొడుక. నేను అవతలకో ఇవతలకో పోయత్తరా నా కొడుక నన్ను వదిలిపెట్టు అన్నది. అప్పుడు పరశురాముడు ఏమన్నాడు? అమ్మా నిన్ను నేను నమ్మన్నంటే నువ్వు కట్టుకున్నది అరవై ముళ్ళ సీరే, ఆగో సింగులన్నీ ఇప్పుకుంటా ఇప్పుకుంటా కొసగమ్ము నా చేతికి కొంగులాన్ని ఇప్పుకుంటా ఇప్పుకుంటా బండ సాటుకు పోయి నీ పని ఏందో చేసుకొని మళ్ళా రాయేసి అటువంటి సూర చీర చుట్టుకుంటాడు అన్నాడు. అప్పుడు రేణుక ఎల్లమ్మకు గుండెలకు వెల్లువన్నీ కార్యాలు తల్లువాన నా కొడుకు పరశురామ నన్ను దొంగ కొట్టుతున్నావు, నన్ను అటువంటి గాని నన్ను నమ్ముతలేవ కొడుకు అని ఏడిసి సింగులాన్ని ఇప్పుకుంటా ఇప్పుకుంటా గుండు సాటుకు పోయింది. ఒరే పరశురామ, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ దాకా నేను ఎవరి పేరు చెప్పాలే, నా బతుకు ఇక్కడి దిగజారి పాయరా పరశురామ అని గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టుకుంటే ఆగో కారణాల పుట్ట పుట్టింది. పుట్టలోపట రెండు కలియాప వృక్షాల తయారు చేసుకొని ఆగో కారణాల పుట్టలోపట బంగారు తొట్టెలోపట ఉయ్యాల కట్టుకొని ఊగుతున్నది రేణుకా ఎల్లమ్మ.